హాయ్ అండి అందరికీ, BMS farms తరపున. ఇవాళ వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, కోళ్ళు చాలా బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే మా కోళ్ళకి మేమేం feed ఇస్తున్నామో ఈ వీడియోలో చూద్దాం. feed ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? ఇదైతే కమర్షియల్ feed అయితే కాదండి, ఇది మన సొంతంగా తయారు చేసుకుంది. ఇందులో ఏమేమి వేసామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ముందుగా ఒక 2 లీటర్స్ వాటర్ తీసుకోవాలి బకెట్లో. వాటర్ తీసుకున్న తర్వాత లివర్ టానిక్ అందులో వేయాలన్నమాట. అందరూ వాటర్లో నార్మల్గా తాగే వాటర్లో వేస్తారు. నేనేంటంటే ఫీడ్తో పాటు కలిపి పెడతాను అనమాట. అదెందుకు అలా వేస్తున్నారంటే, వాటర్ నార్మల్ వాటర్ పెడితే వాటర్ చాలా మిగిలిపోతున్నాయి. అదే ఫీడ్లో కలిపి పెట్టామనుకో, దాంతో ఫీడ్తో పాటు మొత్తం తినేస్తుంది. తర్వాత నార్మల్ వాటర్ ఇచ్చుకున్నా ఏం కాదు. నేను వాడే లివర్ టానిక్ వచ్చేసి ఇందులో కనిపిస్తున్నది బ్రోటాన్ అనమాట. బ్రోటాన్ పెట్టు లివర్ టానిక్. ఇదైతే కోళ్ళకు బాగా పనిచేస్తుంది. అంటే ఇది వచ్చేసి 1 లీటర్కి 1 ml కలుపుకోవాలి. నాదేంటంటే ఫీల్డ్లో కాబట్టి కొంచెం ఎక్కువ కలుపుతున్నాను. మీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయో చూసుకొని కలుపుకోండి. నా దగ్గర ఉన్న కోళ్ళకి నేను కలుపుకుంటున్నాను, నా కోళ్ళకి తగ్గట్టుగా. ఇలాంటి 2 మూతలు పోయాలన్నమాట. 2 మూతలు పోయాలి. 2 మూతలు పోసినాక వీటిని బాగా తిప్పాలన్నమాట. దాంట్లో మందు కలవాలి కదా. ఒక 2 మినిట్స్ నాననిద్దాం వీటిని. తర్వాత ఏంటంటే ఫీడ్ని ఇందులో కలుపుకోవాలి. ఫీడ్ని ఎందుకు వాటర్లో కలుపుకోవాలంటే కొంచెం మెత్తగా ఉంటుంది, కోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటాయి అన్నమాట. వీటిని ఇలా మంచిగా నాననిచ్చి ఈ విధంగా మంచిగా నానుకోవాలి. ఈ విధంగా చేస్తే మెత్తబడి తొందరగా అరుగుద్ది. ప్లస్ ఇంకేంటంటే ఫీడ్ బాగా తింటాయి అనమాట, కోళ్ళు కూడా బాగా గ్రోత్ వస్తాయి. 2 మినిట్స్ నానిన తర్వాత ఈ విధంగా ఉంటుంది ఫీడు. ఇట్లా మెత్తగా అవుతుంది అనమాట. చాలా అంటే చాలా మెత్తగా అవుతుంది. చూడండి ఎలా ఉందో, ఇట్లా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంత మెత్తగా నాన్నాక కోళ్ళకేసుకుంటే మంచిగా మంచిగా తింటాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అరుగుదల సమస్య కూడా అసలే రాదు. చాలా గ్రోతింగ్ కూడా బాగుంటుంది. రండి కోళ్ళకేసేద్దాం మేత. దా దా. చూసారు కదా ఎంత స్పీడ్గా తింటున్నాయో. మెత్తగా ఉండడం వల్ల దెబ్బ దెబ్బ తింటున్నాయి.